ప్రస్తుతంలో ఫెయిల్ అయినటువంటి తెలంగాణలో పనిచేయనటువంటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద జోకర్ అయినటువంటి జగ్గారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రతి నిమిషం కష్టపడి ఈరోజు తెలంగాణను సాధించి, అదేవిధంగా కరోనా సమయంలో ఎంతో కృషి చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వైద్యారోగ్య శాఖ మంత్రిగా ఎంతో పనిచేసి ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా ఈరోజు మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ అయినటువంటి మల్కాజ్గిరికి నాలుగు లక్షల మెజారిటీతో గెలిచినటువంటి ఈటల రాజేందర్ గారిపై కాంగ్రెస్ జోకర్, అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే కాంగ్రెస్ పార్టీలో ఒకరిపై ఒకరికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం గారి పైన ఇంతకు ముందు సీఎం ఏ విధంగా అవుతాడు, సీఎం ఎందుకు అవుతాడు, ఆ పొట్టోడు అట్లా ఇట్లా తిట్టిన జగ్గారెడ్డి ఈ రోజు నీ భార్యకు పదవి అనగానే ఈ మా ఈటలన్న మీకు ఏదో ప్రెస్ మీట్కి వచ్చి ఎవ్వడు దేకుతలేడు, నన్ను ఎవ్వడు చూస్తలేడు, పార్టీలో మర్యాద లేదు అని చెప్పి ఈ రోజు ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రజలకు తెలిసే విధంగా క్షుణ్ణంగా వివరిస్తున్న సమయంలో నిరుపేదల గురించి హైదరాబాద్ లో మల్కాజిగిరి, అదే విధంగా హైడ్రాకు సంబంధించి బాధపడుతున్న బాధితుల గురించి మాట్లాడుతున్న పోరాటం చేస్తున్న ఈటల రాజేందర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు నువ్వు. జగ్గారెడ్డి ఖబర్దార్, నువ్వు రా, నువ్వు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి రా, ఈటల రాజేందర్ గారి యొక్క అభిమానం ఏందో నీకు తెలుస్తుంది, ఈటల రాజేందర్ గారి నాయకత్వం ఏందో తెలుస్తుంది, ఈటల రాజేందర్ గారు అంటే ఏంటో నీకు తెలుస్తుంది. ఇక్కడికి వస్తే బిడ్డ నీకు చెప్పుల దండలు సిద్ధంగా ఉన్నాయి. ఇంటింటికి మహిళా తల్లులైనా, యువకులైనా, కార్యకర్తలైనా, బీజేపీ శ్రేణులైనా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా నీకు చెప్పుదండలు తయారు చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, ఈటల రాజేందర్ గారిపై ఇంకొకసారి పనికి మాలిన మాటలు గాని అక్కెర్రాని మాటలు గాని మాట్లాడితే బిడ్డ ఇంకొకసారి నెగులుకోవు. ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే ఎటువంటి సమాధానం చెప్పాలో ప్రజలు చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా మీకు వచ్చే సమయంలో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఎటువంటి సమాధానం చెప్పాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.